హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఈరోజు న్యూ మోడల్ డిజైన్ ఎలా చేయాలో నేను చూపిస్తానండి వీడియోలో. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఆల్ ఉన్న ఆప్షన్ మర్చిపోకండి, ఓకేనా? మనం ఎప్పుడు ఎప్పుడు వీడియోలు పెట్టినా కానీ మీకు రీచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే నేను గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సేమ్ నెక్ డిజైను నేను ఎంతైతే డీప్ పెట్టుకున్నానో, నెక్ డీప్ ఎంత పెట్టుకున్నా సేమ్ అలాగే గోల్డ్ కలర్ క్లాత్ రౌండ్ గల్లా తీసుకున్నానండి. 1 ఇంచ్ 1 ఇంచ్ మెజర్మెంట్స్లో తీసుకోవాలి మీరు. మీరు చిన్న బ్లౌజ్కి అయితే చిన్నగానే తీసుకోవాలి ఫ్రెండ్స్, 1 ఇంచు. అదే 36, 34 సైజు బ్లౌజ్ అయితే మీరు 1.5 తీసుకున్నా ఓకే. ఎందుకంటే చిన్న సైజు బ్లౌజులు తక్కువ తీసుకుంటే నీట్గా కనిపిస్తుంది మీకు ఫినిషింగ్ అన్నది. నేనైతే ఈ బకరం కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, ఇది బ్లౌజులకేసే బకరం. ఇది స్టిఫ్నెస్ కోసం, మనం నీట్గా కనిపించడం కోసం యూస్ చేస్తాము. ఈ బకరం కూడా నేను తీసుకున్నాను. సేమ్ గోల్డ్ కలర్ క్లాత్ ఎలా తీసుకున్నానో అలాగే ఎగ్జాక్ట్లీ తీసుకోవాలండి బకరం కూడా. ఇది కట్ చేసుకోవాలి నీట్గా. దీని రెండిటిని అటాచ్ చేసేసుకోవాలి మనం. ఇదైతే ఫస్ట్ తిరగేసి కుట్టుకుంటాను. గోల్డ్ కలర్ తిరగేసి మరగేసి ఒక్కలాగా కనిపిస్తుంది మాకు. మీరు ఎలా కుట్టుకున్నా ఓకే. స్కర్ట్స్ అన్నవి పెట్టుకోవాలి రౌండ్ తిరగడానికి. ఎందుకంటే తిరగేసుకుని బకరం తిరగేసి కుట్టుకున్నప్పుడు బకరం మీద వచ్చేటట్టు కుట్టు మీరు వేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్ అన్న షేప్ అవుట్ అవ్వకుండా మంచిగా రౌండ్ అన్నది వేసుకోండి, ఓకేనా? తర్వాత మళ్ళా సేమ్ ఎగ్జాక్ట్లీ నీట్గా కనిపించడం కోసం బకరం మీద రౌండ్ నెక్ వచ్చేలాగా షేప్ అవుట్ అవ్వకుండా ఇట్లా డ్రా చేసుకోండి. చూసారా, బ్లౌజ్ మీద సరిపోతుంది లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుందాం. ఇట్లా బ్లౌజ్ పీస్ మీద సేమ్ రౌండ్ నెక్ వచ్చేటట్టు కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మన డిజైన్ అన్నది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి మీకు. ఇట్లా 2.5, 2.5, ఎటు చూసినా 2.5, లేకపోతే మీకు ఎక్కువ ఫ్లవర్స్ పెద్దగా కావాలంటే 3.5 అలా పెట్టుకోండి. నేనైతే చిన్న బ్లౌజ్ కాబట్టి చిన్నగా ఫ్లవర్స్ పెడుతున్నాను. ఇది న్యూ మోడల్ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది రన్ అవుతుంది ఈ డిజైన్. చూడండి, 4 మడతలు పెట్టుకున్నాను. తర్వాత మూలకు ఇంకొక మడత వేసాను. ఇవి విడివిడిగా సెపరేట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం డిజైన్ తిప్పుకున్నప్పుడు మనకు తెలుస్తుంది అన్నమాట. విడివిడిగా సెపరేట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా ఇప్పుడు ఉన్న చిన్న కింద సైడు మనం ఫోల్డ్ చేయలేదు ఫ్రెండ్స్, ఫోల్డ్ కూడా చేసేసుకోవాలి. చూడండి, మధ్యలో నుంచి మొదలు పెడుతున్నాను. మధ్యలోంచి మనకి మిషన్ ఉన్న సైడ్ మధ్యలో సైడ్ నుంచి చూసేటట్టుగా, ఎలా అంటే ఓపెన్ సైడ్ మధ్యలోకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఓకే, మీకు అర్థమైంది కదా. ఓపెన్ సైడు మనకి నెక్ సగభాగాన్ని చూసేటట్టుగా పెట్టుకోవాలి. ఓకే, ఇలా పెట్టుకొని మొత్తం రౌండ్ అంతా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మధ్యలో ఉండేటట్టు ఓపెన్స్ చూసేలాగే 1 ఇంచ్ 1 ఇంచ్లో ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మోడల్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓపెన్స్ అన్నవి మనకి వెనక నెక్ ఉంటుంది కదండి, మనం నెక్ ఎన్ని ఒక 4 ఇంచెస్ 5 ఇంచెస్ పెట్టుకుంటాం బ్యాక్ సైడు. ఆ బ్యాక్ సైడ్ చూసేటట్టుగా ఇవి సమోసాస్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని హైలైట్ చేయడానికి లేస్, గోల్డ్ కలర్ లేస్ అయితే వేసానండి. చూడండి, అయితే ఒక సైడు పైకి ఒక సైడ్ కిందికి కుట్టుకుంటున్నాను నేను. చూసారా, అబ్జర్వ్ చేసారా? అంటే ఒకటే సైడు లాగా లేకుండా పైకి కిందకి గోల్డ్ కలరు ఈ సైజు పూసలు పెట్టుకొని కుట్టు వేసుకుంటున్నాను. హ్యాండ్స్ తోటే కుట్టు వేయాలండి. తర్వాత లాస్ట్లో మనకి ఇది మిషన్తో వేయరాదు, ఇట్లా పూస చూసారా బాగుంది కదా. మీరు మొత్తం అంతా పూర్తి అయిపోయిన తర్వాత చాలా షాకింగ్గా ఫ్లవర్స్ ఫ్లవర్స్ చాలా బాగుంటుంది డిజైన్ అయితే. మీరు ఆల్రెడీ ఫస్ట్ గంట వచ్చినప్పుడే మీరు చూసే ఉంటారు. బ్లౌజ్ ఎలా ఉంది సేమ్ ఒకసారి ట్రై చేయండి. మన న్యూ మోడల్ ట్రెండింగ్ ఇదే. చూడండి, పైకి ఒకటి కిందికి, ఇంకొకటి పైకి ఇంకొకటి కిందికి అలా కుట్టాను చూడండి. ఎదురెదురుగా నేను ఎందుకు పెట్టుకున్నాను బ్యాక్ సైడ్ అంటే అది మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. చూడండి, ఒకటి పైకి. మీరు ఏదైనా డౌట్స్ వస్తే నా కామెంట్స్లో అడగండి, నేను మళ్ళీ వీడియోస్ తీసి పెడతాను మీకు, ఒకవేళ అర్థం కాకపోతే వీడియో.
మధ్యలో కొన చివరికి పూస వేసాను చూడండి. చూసారా డిజైన్ ఎలా వచ్చింది, బాగుంది కదా. గ్రీన్ కలరు గోల్డ్ మీద హైలైట్ కనిపిస్తుంది. ఇంకా చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మాయి కూడా ఇదే డిజైన్ చూస్ చేసుకుంది. మీకు ఇంకా కొంచెం ఫ్లవర్స్ పెద్దగా రావాలంటే 3.5 4 పెట్టుకోండి. మీకు పెద్దగా కనిపించాలంటే ఇంకా దగ్గర దగ్గరకు వస్తాయి అన్నమాట. చూసారా, చాలా బాగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి.